మామ, మన ఈస్ట్ గోదావరిలో ఉన్న తలుపులమ్మతల్లి లోవ ఎంత ఫేమస్ అందరికీ తెలిసిందే. ఇక్కడ అమ్మవారిని ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక కంపల్సరీగా నెరవేరుతుందని మన వాళ్ళ నమ్మకం. రీసెంట్ గా మా ఫ్యామిలీ మెంబర్స్ కి మొక్కు ఉంటే ఆ మొక్కు తీర్చుకోవడానికి అయితే వెళ్ళాం మేము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ముందుగా వెళ్ళి అక్కడ అరేంజ్మెంట్స్ చేసుకుంటే నేను నా బక్కోడు మాత్రం తాపీగా బైక్ పైన అటు ఇటు ఆడుతూ పాడుతూ భోజనంకి ఒక గంట ముందే చేరుకున్నాం. ఇది ఎక్కడో కాదు, అన్నవరం నుంచి నక్కపల్లి వెళ్తుంటే తుని హైవే ఆనుకుని ఉంటదండి తలుపుల అమ్మవారి ముఖద్వారం అని. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లకు వెళ్తుంటే అమ్మవారి టెంపుల్ అయితే చేరుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా దారి తప్పుపోకుండా మధ్యలో అడ్రస్ బోర్డులు అయితే ఉంటాయి. మేము దగ్గర చేరుకోగానే టోల్ గేట్ పాస్ అయితే తీసుకున్నాము. తర్వాత అమ్మవారి దర్శనం బయలుదేరాము. మా పక్కోడు అయితే నాకు చెప్పకుండానే కొబ్బరికాయలు అట్టుపళ్ళు అయితే కొనేసాడు. ప్రెసెంట్ అయితే గుడి కన్స్ట్రక్షన్ లో ఉంది. గుడి నిర్మాణం పూర్తయిన తర్వాత గుడి అయితే ఇలా ఉంటదంట. మెట్లు ఎక్కలేని వాళ్ళ కోసం కూడా ఎక్స్కలేటర్ అయితే ఏర్పాటు చేస్తున్నారంట. నేను నా బక్కోడు కష్టపడి కింద మీద పడి దర్శన టోకెన్ ఇచ్చే దగ్గరికి అయితే చేరుకున్నాం. అక్కడ ముందుగా ఉన్న గణపతి స్వామివారిని నేను దర్శించుకుని కొబ్బరికాయ కొట్టి మరి కొన్ని మెట్లు ఎక్కి అమ్మవారిని దర్శనం చేసుకోవడం అయితే జరిగింది. అమ్మవారి దగ్గర ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయడానికి అనుమతి లేదు. ఆ తర్వాత అమ్మవారి ప్రసాదాన్ని అయితే తీసుకున్నాము. దర్శనం అయితే చేసుకుని తిరిగి వస్తుండగా మా బక్కోడు అయితే రాయి మీద రాయి ఎందుకు పేర్చారని అడిగితే, ఇలా రాయి మీద రాయి పేర్చితే సొంత ఇల్లు కట్టుకుంటామని చెప్పి నమ్మకం అని మా బక్కోడికి అయితే చెప్పాను. ఇలా ఎవరి నమ్మకం వారిది. మీరు ఎప్పుడైనా తలుపులమ్మ తల్లి లోపలికి వెళ్ళారా? వెళ్తే ఎన్నిసార్లు వెళ్ళారో కామెంట్ చేసేయండి. ఈ దేవస్థానం గురించి తెలియని వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి మా పేజీని ఫాలో చేయండి.